హాయ్ అండి, welcome to my channel. ఇంక ఈరోజైతే వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. వ్లాగ్ లెక్కకి వెళ్ళిపోదాం. ఇది మండే రోజు వ్లాగ్. గ్రహణం తర్వాత రోజు మొత్తం శుభ్రం చేసుకొని, ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకొని, ఫొటోస్ కూడా తుడిచి, గంధం బొట్లు పెట్టేసి, పూలు పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. నేనైతే ఇలా దీపాలు పెట్టేసుకున్నా సింపుల్గా. ఇంకా తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసి, వైట్ ఫ్లవర్స్ చూడండి మా ఇంట్లోనే పూస్తున్నాయి చిన్న చిన్నగా. ఇంకా నేనైతే మొక్కేసుకున్నా మంచిగా. ఇంక ఈరోజు అయితే గుత్తి వంకాయ చేస్తున్నా. ఇంకా దానికోసం అయితే నువ్వులు ఇలా ఒక్కొక్క ఐటెం వేంపేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు తీసుకోవాలి. నువ్వులు వేయించేసుకున్నాక కొన్ని పల్లీలు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని వేంపుకోవాలి. తర్వాత నువ్వులు పల్లీలు వేంపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు వేయించుకోవాలి. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. తర్వాత కొంచెం కొబ్బరి వేసుకోవాలి, ఒక స్పూను. నేను శనగపప్పులోనే వేసి వేయించుతున్నా. తర్వాత కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకున్నా. ఒక్కసారి ఇలా నేను చేసినట్టు ట్రై చేయండి. అవన్నీ వేంపేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మసాలాలు కూడా వేసాను, లవంగాలు అవన్నీ. వేంపేటప్పుడు అవి ముక్కుట్లో కనపడలేదు. కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. పేస్ట్ పట్టేసుకొని అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా పేస్ట్ పట్టేసుకోవాలి. తర్వాత వంకాయలు కడిగేసుకోవాలి సాల్ట్ వాటర్లో. శుభ్రంగా కడిగేసుకొని ఇలా 4 వక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో ఆ పేస్ట్ని స్టఫ్ చేయాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక ముక్కుడులో ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసుకొని వేయించేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను వ్లాగ్లో ఎక్కువగా వంటలే చూపిస్తున్నాను నేను, అందుకే ఇలా చూపిస్తున్నా. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఇలా ఆ పేస్ట్ అంతా నింపేసుకున్నాం కదా, అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టవ్ సిమ్లో పెట్టేసి పెట్టేసుకోవాలి. ఇందులో కంపల్సరీ మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. లవంగాలు, చెక్క, ఇలాచి అవన్నీ శనగపప్పులోనే వేసి వేయించాను. కొంచెం క్లిప్ కట్ అయిపోయింది అక్కడ, మనం సరిగా కనపడట్లేదు అది.
ఇంకా తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ అడుగంటేస్తుంది కర్రీ లేకపోతే. వంకాయలు మగ్గేదాకా ఇలా చూడండి కలర్ చేంజ్ అయిపోయి. ఫస్ట్ కొందరు వంకాయలు వేయించుకుంటారు, కానీ నేను అలా వేయించాను, డైరెక్ట్ పేస్ట్ పెట్టే వేయించుతాను, ఇది నా స్పెషాలిటీ. తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలి. తర్వాత ఒక టమాటా కూడా వేసుకున్నాను నేను, అది కాస్త కొంచెం ఉడకనివ్వాలి. తర్వాత టమాటా ఉడికేసాక మిగిలిన కొంచెం పేస్ట్ ఉంటుంది కదా వంకాయలో పెట్టంగా మిగిలింది, అది కూడా వేసి ఇంకా కొంచెం వేయించుకోవాలి. కొంచెం ఓపికగా చేసుకుంటే మాత్రం సూపర్గా కుదురుతుంది ఈ కర్రీ. తర్వాత అది కూడా వేయించేసుకోవాలి. మంచిగా వేగాక చూడండి ఇలా ఫ్రై అయిపోయింది ముక్క. మనం ఇలా చుంచితే చేతికి వచ్చేస్తుంది, అంత మంచిగా వేగిపోయింది. ఒకసారి నచ్చితే మాత్రం ఇలా ట్రై చేయండి, వంకాయ కర్రీ బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.